పిల్లల్లో ఎముకల బలం పెరగాలంటే రోజూ ragi java తాగడం చాలా మంచిది. కానీ ప్రతిరోజు అదే ragi java తాగాలంటే చుక్కలు చూపిస్తారండి. వాళ్ళకే కాదండి, రోజు ఒకే పద్ధతిలో మనం తాగాలన్నా మనకి కష్టమే. అందుకే ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి, రోజు మీకు రాగి జావే తాగాలనిపిస్తుంది. నమస్తే foodies, welcome back to our channel. ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసి ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి ఎర్రగా అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేయండి. తురుముకుని పెట్టుకున్న ఒక కప్పు క్యారెట్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒకటి వేసి బాగా కలుపుకోండి. ఇందులో ఇవే కాదండి, క్యాబేజీ, బ్రోకెలీ, మీకు నచ్చిన ఏ కూరగాయ వేసుకున్నా పర్వాలేదు. ఇందులో ఒక కప్పు ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోండి. ఇది నేను ముగ్గురికి చేస్తున్నాను కాబట్టి ఇందులో ఒక మూడు కప్పులు నీళ్లు తీసుకుంటున్నాను. మీరు ఎంతమందికి చేస్తే దానికి తగ్గట్టు తీసుకోండి. ఇది ఒక మరుగు వచ్చేలోపు పక్కనే ఒక బౌల్లోకి రెండు కప్పుల నీళ్లును తీసుకుని అందులో ఒక కప్పు రాగిపిండిని వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న రాగిపిండి నీళ్ళని మరుగుతున్న నీళ్ళల్లో కలుపుకోండి. దీన్ని మనం పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి నీటిలో కలిపిన వెంటనే ఇందులో కలిపేశాం. అదే వెయిట్ లాస్ కోసం చేస్తున్నాం అనుకోండి, రాగిపిండిని ముందు రోజు నైటే నానబెడితే ఫెర్మెంట్ అయి ఉంటుంది. ఫెర్మెంట్ చేసి ఉన్న దాన్ని సేమ్ ప్రొసీజర్లో చేసుకోవచ్చు. వెయిట్ లాస్ కోసం చాలా బాగా పనిచేస్తుంది. అప్పుడు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే తాగాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ హెల్దీ అంబల్ని కొంచెం చల్లారనివ్వండి. ఒక గిన్నెలో రెండు కప్పులు పెరుగు తీసుకుని బాగా చిలక్కొట్టండి. ఇప్పుడు చల్లారి ఉన్న అంబల్లో మజ్జిగని బాగా కలిపేయండి. ఏంటి అంతేనా అనుకుంటున్నారా? లేదండి, ఇంకా అందులో వేయాల్సిన అసలైన ఇంగ్రీడియంట్ మిగిలుంది. అదేంటో తెలుసా? కొబ్బరి తురుము. కొబ్బరి తురుము కొబ్బరిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదండి, కొబ్బరి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల స్కిన్ గ్లో కూడా పెరుగుతుంది. అంబలి అంటే ఆమడి దూరంలో పారిపోయే మా పిల్లలు ఇప్పుడు ఒక్కసారి ఇది టేస్ట్ చూసిన తర్వాత అడిగి మరీ చేయించుకుంటున్నారు. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలు ఏమన్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని హెల్దీ డిషెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.